hr vasthu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న డాక్టర్ కుంచాల హనుమంతరావు గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే.
ఇంటి కాంపౌండ్ వాళ్ళకు గేట్లు ఏ విధంగా పెట్టుకో పెట్టకూడదు, ఏ విధంగా పెట్టుకోవాలి అనే విషయం మీద మనం ఇప్పుడు చాలామంది బిల్డింగ్ నిర్మాణం చేసేటప్పుడు చాలా విషయాలుగా మనం బిల్డింగ్ నిర్మాణం చేపడతా ఉంటాం. మనం ఏ విధంగా చేపడతామంటే మనం బిల్డింగ్ అందంగా కట్టుకుంటాం మనం, కానీ గేట్ల విషయంలో చిన్న అవకతవకలు చేస్తూ ఉంటాం. ఈ గేట్ల అవకతవకలు చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా పరిశోధన చేయాలి. ఎందుకనంటే ఈ గేట్లే ఇంటికి మనకి కాంపౌండ్ వాల్ అంటే ఏంటంటే ఇంటికి సంరక్షణ అన్నమాట. అంటే మంచి పటిష్టమైన వాల్, కాంపౌండ్ వాల్ అంటే మంచి పటిష్టమైన వాల్, మంచి సంరక్షణ అన్నమాట. ఇంటికి సెక్యూరిటీ గార్డుకి ఎలాగ మనకి ఇంటికి కాంపౌండ్ వాల్ అలాంటిది అన్నమాట. అది ఆ కాంపౌండ్ వాల్లో వచ్చే గాలి వెలుతురు అంతా కూడా ఇంటికి ఎనర్జీ ఎనర్జెటిక్గా మనకు మారే అవకాశం ఉంటుంది. కనుక ఇప్పుడు మీకు ఉదాహరణకి రెండు పటాలు వేసి చూపిస్తాను మీకు నేను. రెండు పటాలు అంటే ఏంటంటే రెండు బొమ్మలు మన డ్రాయింగ్ డిజైన్ చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు ఉదాహరణకి ఇలా ఒక గేట్ ఉంది, ఇక్కడ కాంపౌండ్ వాల్ తీసుకున్నాం మనం. ఇది కాంపౌండ్ వాల్. ఇది యాక్చువల్గా ఏంటంటే ఇది ఒక ఇల్లు, ఇది ఇల్లు. ఇక్కడ చేంజ్ ఇక్కడికి ఎంత ఉందంటే లెవెన్ ఫీట్ గ్యాప్ ఉంది, ఇది ఫీట్ గ్యాప్. సో ఇక్కడి నుంచి ఒకటికి త్రీ ఫీట్ గ్యాప్, ఇక్కడి నుంచి two point six inches gap, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకల సిక్స్ ఫీట్ గ్యాప్. ఇది యాక్చువల్గా ఏంటంటే ఇది నార్త్ రోడ్డు, ఇది నార్త్ రోడ్డు, ఇది నార్త్, ఇది వచ్చేసాను వెస్ట్, ఇది సౌత్, ఇది ఈస్ట్. సో ఇది ఈ రకంగా మనం సెట్ బ్యాక్ తీసుకున్నాం. మనం సెట్ బ్యాక్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ మనకి ఎంట్రన్స్ డోర్ ఎక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది మనకి. సో ఇది ఈశాన్యం మనకి ఎంట్రన్స్ డోర్ ఇక్కడ వస్తుంది మనకి. వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి ఎంట్రన్స్ డోర్ ఎదురుగానే మనం గేటు మనం ప్లాన్ చేసుకోవాలి. ఇక్కడ గేటు పెట్టుకోవాలి. ఇక్కడ గేటు ఏ రకంగా పెట్టుకుంటే పర్వాలేదు. చాలామంది ఏం చేస్తారంటే ఈ గేటుని చక్కగా తీసుకొచ్చేసి ఈశాన్య మూలలో ఒక అడుగు ఉలిపెట్టేసి ఇక్కడ గేటు డిజైన్ చేస్తారు. ఈ గేటు ఏమవుతుందంటే గేట్ డైరెక్ట్గా వెళ్ళిపోయి ఈ కోలం కానీ వాల్ కానీ గేటు మధ్యలో పడుతుంది అన్నమాట. ఇది చాలా దరిద్రమైన ఆలోచన అన్నమాట. అది అంటే ఇంటికి దరిద్రానికి మూల కారణం మెయిన్ గేట్ అన్నమాట. అది ఈ గేటు ఈ రకంగా పడకూడదు ఎప్పుడు కూడా. ఎందుకంటే ఇక్కడ కోలం ఉంటుంది, ఈ కోలం తిన్నగా ఈ గేటు మధ్యలోకి, ఈ గోడ తిన్నగా ఈ గేటు మధ్యలోకి ఎప్పుడు కూడా పెట్టకూడదు అన్నమాట.
అదేవిధంగా మీకు ఈస్ట్ రోడ్డు చూసుకుందాం మనం. ఈస్ట్ రోడ్డు ఉందనుకుందాం. ఇది సిక్స్ ఫీటు, ఇది టెన్ ఫీటు. ఈ టెన్ ఫీట్ అనుకుందాం, ఈ సిక్స్ ఫీట్ అనుకుందాం మనం. ఇక్కడ ఈస్ట్ రోడ్డు ఉన్నప్పుడు ఏమవుతుందంటే రోడ్డుది ఈ రోడ్డు ఈ రోడ్డు ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఎంట్రన్స్ డోరు ఇక్కడ ఉంటుంది. ఈ D entrance door entrance door ఇక్కడ ఉంటుంది కనుక మనం గేట్ ఏం చేస్తామంటే ఇక్కడ మనం ఒక రెండు విధాలుగా మనం గేట్ డిజైన్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ టెన్ ఫీట్ ఉంది కాబట్టి నా నార్త్లో మనం ఏం చేస్తామంటే ఇక్కడ మనం గేటు డిజైన్ చేసుకోవచ్చు. Nine feet gate nine feet gate మనం డిజైన్ చేసుకుంటే ఇక్కడ కార్ డైరెక్ట్గా వచ్చేసి కారు ఇక్కడ ఆగుద్ది అన్నమాట. కారు ఇక్కడ ఆగుతుంది. ఇక్కడ ఈ కాంపౌండ్ సారీ ఈ మెయిన్ బిల్డింగ్ ఇలాగెళ్తుంది. సో ఇక్కడ గేట్లో మెయిన్ బిల్డింగ్ పడలేదు కనుక ఈ గేటు వెరీ గుడ్ ఇలాగ వస్తుంది. ఇక్కడ కావాలంటే ఇక్కడ చిన్న గేటు మనం అరేంజ్ చేసుకోవాలి. ఎక్కడ ఈ ఎంట్రన్స్ డోర్ ఎదురుగా ఒక చిన్న గేట్ని మనం అరేంజ్ చేసుకుంటే ఈ గేట్లో నుంచి వచ్చి ఈ గేట్లోకి వెళ్తాం. ఈ కారులో నుంచి లోనికి వచ్చినప్పుడు ఇక్కడ దిగి ఇక్కడ నుంచి ఇక్కడ వచ్చే అవకాశం ఉంటుంది కనుక ఇలాగ గేట్ల అమరికలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఏంటంటే ఇంకొక విషయం కూడా చెప్తాను మీకు నేను. ఇప్పుడు మనం ఈస్ట్ are north రెండు తెలుసుకున్నాం మనం. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే వెస్ట్ are south. ఇది నార్త్, ఇది ఈస్ట్. ఇప్పుడు రోడ్డు ఇటు ఉంది, ఇక్కడ రోడ్డు ఉంది. ఇది సపరేట్ తర్వాత చెప్తాను మీకు నేను. ఇప్పుడు మనం ఈ రోడ్డుని మనం వెస్ట్ రోడ్డు తీసుకుందాం. మనం west road west road west road ఇక్కడికి ఇక్కడ ఏమొస్తుందంటే ఇది నార్త్, ఇది north set back ten feet తీసుకుందాం. ఎందుకని మన పార్కింగ్ ప్లేస్ కావాలి కనుక. ఈస్ట్ ఒక సిక్స్ ఫీట్ తీసుకుందాం మనం, వెస్ట్ ఒక త్రీ ఫీట్ తీసుకుందాం మనం. ఇది టూ ఫీట్ సెట్ బ్యాగ్, ఇది వచ్చేసాను త్రీ ఫీట్ సెట్ బ్యాగ్, ఇది టెన్ ఫీట్. ఇక్కడ ఏం చేస్తామంటే ఈ త్రీ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నాం కనుక ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇది ఒక బిల్డింగ్, ఈ బిల్డింగ్ ఎంట్రన్స్ డోరు ఇక్కడ ఇచ్చాం మనం, ఎంట్రన్స్ డోర్ ఇది. ఇక్కడ మనం గేట్ ఎలా పెట్టుకోవాలంటే మనం ఇక్కడ ఒక చిన్న గేటు పెట్టుకోవాలి. చిన్న గేటు చిన్న గేటు చిన్న గేట్ అంటే ఫోర్ ఫీట్ గేట్ పెట్టుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఫోర్ ఫీట్ గేటు డిజైన్ చేసుకోవాలి. ఇక్కడ డిజైన్ చేసుకొని ఇక్కడ ఏం చేయాలంటే కార్ పార్కింగ్ కోసం నైన్ ఫీట్ గేటు, తొమ్మిది అంగుళాలు తొమ్మిది అడుగుల గేటును మనం ఇక్కడ డిజైన్ చేసుకోవాలి. ఈ రకంగా చేసుకోవాలి. అదేవిధంగా ఏంటంటే మనం ఈ రకంగా మనం వెస్ట్లో ఏ రకంగా చేసుకోవాలంటే ఇక్కడ టూ గేట్స్ మనం అరేంజ్ చేసుకోవాలి. బిల్డింగ్ పెద్ద అయితే టూ గేట్స్, బిల్డింగ్ చిన్నది అనుకోండి ఉదాహరణకి ఉదాహరణకి ఇక్కడ బిల్డింగు, ఉదాహరణకి ఏం చేయాలంటే బిల్డింగు చిన్న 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 బిల్డింగ్ చిన్న బిల్డింగ్ కాబట్టి ఇక్కడ ఒక టూ ఫీటు, ఇక్కడ ఒక టూ ఫీటు, ఇక్కడ ఒక టూ ఫీటు, ఇక్కడ ఒక టూ ఫీట్ తీసుకొని ఇలా వెళ్ళిపోయినప్పుడు మనం ఇక్కడ మనం ఇలా చేసుకున్నప్పుడు ఇక్కడ ఎంట్రన్స్ డోర్ వచ్చినప్పుడు ఇది వెస్ట్ అన్నమాట. ఇది వచ్చినప్పుడు ఇక్కడ పెద్ద గేటు పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అది పెట్టుకొని ఇక్కడ కార్ పార్కింగ్ కోసం ఇలా డిజైన్ చేసుకోవచ్చు. ఇది ఇది వెస్ట్ నార్త్. ఇది ఇది ఈ రకంగా మనం ఈ బిల్డింగ్ గేటుని ఈ రకంగా డిజైన్ చేసుకోవాలి. ఇది బిల్డింగ్ అన్నమాట. ఈ రకంగా డిజైన్ చేసుకుంటే ఇది తప్పేం కాదు, కానీ ఎప్పుడు కూడా ఇక్కడ నుంచి ఇలాగా రాకూడదు. ఇలా వస్తే ఇది రాంగ్ అన్నమాట. అంటే ఈ గోడ కానీ ఈ గోడ కానీ గేట్లో పడకూడదు. ఈ ఈ ఇక్కడ ఉన్న కోలం కూడా గేటు తినంగా గేట్లో పడకూడదు. అలా పడితే బ్యాడ్ అన్నమాట. ఇలాగైతే గుడ్ అన్నమాట. ఇది ఈ రకంగా రెండు తెలుసుకోవాలి మనం. ఇంకొక విషయం ఏంటంటే మనం సౌత్ సౌత్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం సౌత్ సౌత్లో ఏంటంటే మనం ఏం చేయాలంటే మనం ఇది బిల్డింగ్, ఇది ఈ బిల్డింగ్లో ఏం చేయాలంటే మనం సౌత్లో మనం ఇక్కడ గుడ్ ఆర్ బ్యాడ్ రెండు తెలుసుకోవాలి. మనం చాలామంది తెలియక ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ కొంచెం గ్యాపులు పెట్టేసి ఇక్కడ నుంచి ఇలాగ నైన్ ఫీట్ కార్ గేట్ పెట్టుకొని ఇలాగ డిజైన్ చేసుకుంటూ ఉంటారు. ఇది ఈ కోణం డైరెక్ట్గా దీంట్లో పడకూడదు. అదేవిధంగా ఏంటంటే మనకి మొత్తం అంతా టోటల్ మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఇది ఈస్ట్, ఇక్కడ ఇక్కడ నుంచి మొదలుకొని ఇక్కడ నుంచి ఇలాగ మనకి గేట్ డిజైన్ చేస్తే ఈ కోణం దీంట్లో డైరెక్ట్గా పడకూడదు, ఇది రాంగు. అలాగే నార్త్ కూడా ఇలా డిజైన్ చేసుకొని గేటుని చేస్తే ఈ కోణం దీంట్లో పడకూడదు, ఇది బ్యాడు. అలాగే అదేవిధంగా ఏంటంటే మనం వెస్ట్ వెస్ట్ వాయువులో కనుక మనం గేట్ కనుక డిజైన్ చేయగలిగితే మనం ఎప్పుడు కూడా ఇలాగ పెట్టుకొని పెట్టుకున్నప్పుడు ఈ కోణం దీంట్లో పడకూడదు, ఇవన్నీ కూడా ఇంటూ అన్నమాట. సో ఈ రకంగా డిజైన్ చేసుకోకూడదు. చేసుకుంటే వచ్చే ఫలితాలు చాలా దరిద్రం అన్నమాట. ఇవన్నీ కూడా ఈ రకంగా చేయకూడదు. ఏ రకంగా చేయాలనేది ఇప్పుడు ఫైనల్గా మీకు ఇప్పుడు తెలియపరుస్తాను మీకు నేను. చూడండి, ఇది ఈస్ట్, ఇది నార్త్, ఇది వెస్ట్, ఇది సౌత్. ఏ రకంగా మంచి గేట్లు పెట్టుకొని ఇంటికి మంచి ఆహ్లాదకరంగా ఉండే విధంగా ఏం చేయాలి, ఎలా చేయాలనేది విషయం ఏందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఇప్పుడు విషయం ఏంటంటే ఈస్ట్లో మనకి గేటు ఎప్పుడు కూడా ఈ గోడకి ఎదురుగా ఇక్కడ గ్యాప్ ఇచ్చేసి ఇక్కడ గ్యాప్ ఇచ్చేసి ఈ రకంగా గేటు పెట్టుకోవాలి. ఇది గుడ్డు. ఇక్కడ మరి చిన్న ఎంట్రన్స్ డోర్ వచ్చినప్పుడు ఇక్కడ చిన్న గేటు పెట్టుకోవాలి, అది కూడా ఈ గేట్ ఎదురుగా పెట్టుకోవాలి. ఇది గుడ్డు. అర్థమైంది కదా? ఈస్ట్లో ఈ రకంగా డిజైన్ చేసుకోవాలి. అదేవిధంగా ఏంటంటే మనం ఇక్కడ నార్త్కి వచ్చేపాటికి వెళ్ళి ఈ రకంగా డిజైన్ చేసుకుంటే ఇది గుడ్డు అన్నమాట. ఇక్కడ ఎంట్రన్స్ డోర్ ఉంది కాబట్టి చిన్న గేట్ పెట్టుకుందాం మనం. చిన్న గేట్ పెట్టుకుంటే ఏమవుతుంది, ఈ డైరెక్ట్గా ఈ గేట్ తీసుకొని ఈ ఎంట్రన్స్ డోర్కి వెళ్ళిపోతుంది. ఈ గేట్ తీసుకొని కార్ పార్కింగ్ పార్క్ చేసుకుంటాం మనం. ఈ రకంగా చేసుకోవాలి. ఇది గుడ్డే, ఇది గుడ్డే, ఈ రకంగా వచ్చినా సరే. అదేవిధంగా మనకి వెస్ట్ వాయువులో మనం వచ్చినప్పుడు ఈ రకంగా గేటు పెట్టుకోవాలి. ఇది కూడా ఇలా వచ్చినప్పుడు కూడా ఇది సైడ్ అయిపోద్ది కనుక ఇది గుడ్డే. అదేవిధంగా ఎంట్రన్స్ డోర్కి ఎంట్రన్స్ ఇంకొక ఇంకొక గేటు పెట్టుకుంటే ఇది గుడ్డే. అదేవిధంగా సౌత్ సౌత్లో కూడా ఏంటంటే ఈ రకంగా మనం చిన్న గేట్ ఒకటి పెద్ద గేట్ ఒకటి డిజైన్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. ఇది ఇలా వచ్చింది కదా, ఇది తగలలేదు, ఇది గుడ్డు, ఇది గుడ్డు, ఇది గుడ్డు. ఈ రకంగా గేట్లు అమర్చుకోవాలి. ఈ అమర్చుకునే విధానంలో చాలామంది తెలియక చిన్న స్థలమైనా పెద్ద స్థలమైనా సరే మనం గేటున్న విధానంలో కొన్ని విధానాలు తెలుసుకోవాలి. మనం అదే అదేవిధంగా ఏంటంటే గేట్లు అమర్చుకునే విధానంలో తెలియక చాలామంది చాలా రకాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం కనుక అవన్నీ కాదు. ఈ ఈ యొక్క పటం చూసుకొని గేట్లను ఏ రకంగా డిజైన్ చేసుకోగలిగితే ఎంత మంచి ఫలితాలు పొందుతామన్న విషయాన్ని కూడా తెలుసుకోవాలి. మీరు యొక్క వీడియో కనుక లైక్ చేస్తే, సబ్స్క్రైబ్ చేయగలిగితే, వీడియోని స్కిప్ చేయకుండా జాగ్రత్త చూడగలిగితే మంచి ఫలితాలు పొందుతారు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయాలని కోరుకుంటున్నాను.
మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.